కలిసి ఇద్దరం ఒకటే ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తుంటే నేను వారికి చెప్పిన, మా kcr సార్ ఇట్లా అంటాడు, భారతదేశం పల్లెల్లో ఉండదు కానీ పట్టణాలే నడుపుతాయి దేశాన్ని అనే మాట మాకు చెప్పినారు. అంటే ఆయన నవ్వి ఏమన్నాడు తెలుసా, భారతదేశం పరిస్థితి రాష్ట్రం పరిస్థితే కాదు, మా కంపెనీ పరిస్థితి కూడా అదే అన్నాడు. ఎట్లా అని నేను అన్నాను, మా మైక్రోసాఫ్ట్ అనే సంస్థ నూట తొంభై దేశాలు ఉంటుంది, కానీ మాకొచ్చే ఎనభై శాతం ఆదాయం డెబ్బై పట్టణాల నుంచి వస్తుంది. లండన్, న్యూయార్క్, హైదరాబాద్ ఇటువంటి పట్టణాలకు వెళ్ళే మాకు కూడా ఎనభై శాతం ఆదాయం మా కంపెనీ కూడా అక్కడికి వెళ్ళి వస్తుంది. తప్పకుండా పట్టణీకరణ అనేది మనం ఎవరం కూడా నివారించగలిగేది కాదు. ప్రపంచవ్యాప్తంగా మీరు చూస్తే ప్రజలు ఎదిగే క్రమంలో, దేశాలు ఎదిగే క్రమంలో, రాష్ట్రాలు ఎదిగే క్రమంలో పట్టణీకరణ పెరుగుతుంది. ఎందుకు జరుగుతుంది పట్టణీకరణ? ఇప్పుడు మా షాద్నగర్ చైర్మన్ సాబ్ ఇక్కడ ఉన్నాడు. ఎందుకు షాద్నగర్కి ఎందుకు వస్తారు ప్రజలు? చుట్టుపక్కల ఉండే పల్లెల్లోంచి కానీ చుట్టుపక్కల ఒక ముప్పై నలభై కిలోమీటర్లకి ఎందుకు వస్తారు? ఎందుకు వస్తారంటే కొంతమంది ఉపాధి అవకాశాల కోసం వస్తారు, కొంతమంది పిల్లల చదువుల కోసం వస్తారు, కొంతమంది తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగాలేకపోతే ఆడ సౌలత్ బాగాలేకపోతే ఈడికి వస్తారు, చూపెట్టుకుంటారు, అవసరమైతే అక్కడ ఒక ఠికానా చూసుకొని అక్కడనే ఉంటారు. అట్లే ప్రపంచవ్యాప్తంగా, ఒక మన దగ్గరనే కాదు, ప్రపంచవ్యాప్తంగా చూస్తే పట్టణీకరణ పెరుగుతూనే ఉన్నది, పట్టణీకరణ జరుగుతూనే ఉన్నది. కొన్ని దేశాలు ట్రై చేసినాయి పట్టణీకరణ ఆపాలి, ఎక్కడికక్కడ వికేంద్రీకరణ జరగాలి, లేకపోతే తట్టుకోలేము. ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో గట్టిగా, ఇప్పుడు ఉదాహరణకు మన రాష్ట్రమే తీసుకోండి, తెలంగాణ రాష్ట్రం తీసుకుంటే మన భూభాగం, మన ఏరియా ఎంత అని చూస్తే లక్షా పన్నెండు వేల స్క్వేర్ కిలోమీటర్లు. తెలంగాణ రాష్ట్రం లక్షా పన్నెండు వేల చదరపు కిలోమీటర్లు. హైదరాబాద్ ఒకటి తీసుకుంటే దాదాపు ఆరు వందల యాభై స్క్వేర్ కిలోమీటర్స్. అంటే మొత్తం తెలంగాణ జనాభా నాలుగు కోట్లు అనుకుంటే ఒక్క హైదరాబాద్ జనాభా దాదాపు కోటి ఇరవై ఐదు లక్షలు. ఒకసారి ఆలోచన చేయండి మీరు, లక్షా పన్నెండు వేల స్క్వేర్ కిలోమీటర్ల పరిధిలో నాలుగు కోట్ల మంది ఉంటే ఒక్క హైదరాబాద్ ఆరు వందల యాభై స్క్వేర్ కిలోమీటర్ల హైదరాబాద్ లో లక్ష కోటి ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు. అంటే ఎంత తొక్కుడు పడుతున్నారు ఈ ప్రాంతం, ఎన్ని వసతులు కావాలి, ఎన్ని సవలతులు కావాలి, ఇక్కడ ఎన్ని మంచినీళ్ళు కావాలి, ఎన్ని మురికినీటి కాలువలు కావాలి, ఎన్ని రోడ్లు కావాలి, ఎంత కరెంట్ గుంజాలి, ఎంతమందికి ఇక్కడ స్కూల్ కావాలి, జనసాంద్రత, డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ చూడండి. మున్సిపాలిటీ కూడా అంతే. ఇప్పుడు మీరు ఇక్కడ మా తమ్ముడు, మా సోదరుడు బసవరాజ్ గౌడ్ గారు భూత్పూర్ మున్సిపల్ చైర్పర్సన్ గారు బాగా చాలా బాగా చేసింది, మీరు అందరూ కూడా చేసింటారు నాకు తెలిసింది. ప్రతి ఒక్కరు కూడా ప్రగతి నివేదిక తయారు చేయమంటే అప్పుడు చేసిరు మీరు మున్సిపాలిటీలలో చేసిరా అందరూ? ఎంత మంచిగా అనిపించింది ఇప్పుడు చదువుతుంటే ఈ ఈ మున్సిపల్ నివేదిక తాను టర్మ్లో ఏం చేసిండు, ఏ వార్డుకి ఏం చేసిండు అని చెప్పి బసవరాజ్ గౌడ్ గారు ఆయన ఆయన వైస్ చైర్మన్ ఫోటో, వాళ్ళ ఎమ్మెల్యే గారి ఫోటో, వాళ్ళ మంత్రి గారి ఫోటో, మున్సిపల్ మంత్రి ముఖ్య.